Hi friends, welcome back to our channel. ఈ ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్మెంట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలా ఈరోజు తారీఖు వచ్చేసరికి పదకొండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అన్కమటాలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్, నాలుగు వందల యాభై అట్ట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ మార్కెట్ టమాటా ధరలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ అయితే వెంటనే వస్తుంది. అలాగే మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి ప్లీజ్. Thanks.